హలో ఫ్రెండ్స్, నమస్తే. గుడ్ న్యూస్ చెప్పిన తెలంగాణ సర్కార్,వారందరికీ డబుల్ బెడ్రూమ్ ఇల్లు. తెలంగాణ ప్రభుత్వం మరో కీలక ముందడుగు వేసింది. ఇందిరమ్మ ఇళ్ల పంపిణీతో పాటు డబుల్ బెడ్రూమ్ ఇళ్లను లబ్ధిదారులకు అందించేందుకు కార్యాచరణ వేగవంతం చేస్తుంది. తెలంగాణ ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. ఈ కార్యక్రమాన్ని త్వరలోనే పూర్తి చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. జిహెచ్ఎంసీ పరిధిలో అత్యధికంగా డబుల్ బెడ్రూమ్ ఇళ్లు నిర్మాణం జరిగాయి. హైదరాబాద్ జిహెచ్ఎంసీ పరిధిలో మొత్తం తొంభై ఎనిమిది వేల రెండు వందల పదిహేను డబుల్ బెడ్రూమ్ ఇళ్ల నిర్మాణం ప్రారంభమైతే వీటిలో అరవై తొమ్మిది వేల ఏడు వందల డెబ్బై ఇళ్ళు పూర్తయ్యాయి. అరవై ఐదు వేల ఎనభై మూడు లబ్ధిదారులను గుర్తించి వారికి పట్టాలు అందజేశారు. మిగతా జిల్లాల్లో పరిస్థితి చూస్తే సిద్దిపేట జిల్లాలో పన్నెండు వేల ఆరు వందల యాభై ఎనిమిది ఇళ్లకు అనుమతి మంజూరు కాగా పదకొండు వేల నూట ఇరవై ఐదు ఇళ్లు పూర్తయ్యాయి. ఇందులో పదివేల ఎనిమిది వందల ఆరు మందికి పట్టాలు అందించారు. నిజామాబాద్ జిల్లాలో పన్నెండు వేల ఐదు వందల యాభై మూడు ఇళ్లకు అనుమతులు లభించగా ఏడు వేల డెబ్బై ఐదు ఇళ్లు మాత్రమే పూర్తయ్యాయి. కానీ కేవలం వెయ్యి యాభై ఐదు మందిని లబ్ధిదారులు గుర్తించారు. ఇందిరమ్మ ఇళ్ల సర్వే ద్వారా ఎంపిక చేసిన లబ్ధిదారులకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు కూడా కేటాయించే అవకాశం ఉంది. రాష్ట్రంలోని వివిధ దశల్లో ఉన్న డబుల్ బెడ్రూమ్ ఇళ్ల నిర్మాణానికి సంబంధించి ప్రభుత్వం ఫోకస్ పెంచింది. గత ప్రభుత్వం మొత్తం రెండు లక్షల ముప్పై వేల మూడు వందల ఇరవై డబుల్ బెడ్రూమ్ ఇళ్ల నిర్మాణాన్ని ప్రకటించింది. వీటిలో ఒక లక్ష అరవై వేల ఏడు వందల ఐదు ఇళ్ళు పూర్తయ్యాయి. ఇప్పటివరకు ఒక లక్ష ముప్పై ఆరు వేల నూట పదహారు మందికి పట్టాలు పంపిణీ చేశారు. ప్రస్తుతం ముప్పై ఆరు వేల ఐదు వందల ముప్పై ఎనిమిది ఇళ్ళు చివరి దశలో ఉన్నాయి. ముప్పై మూడు వేల డెబ్బై ఏడు ఇళ్ళు పునాది, పిల్లర్లు స్లాబ్ దశలో ఉన్నాయి. కొన్ని ప్రాంతాల్లో కాంట్రాక్టర్లు బిల్లుల సమస్యల కారణంగా పనులను ఆపేసిన విషయం తెలిసిందే. ఇలాంటి కాంట్రాక్టర్లకు నోటీసులు ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించింది. మౌలిక వసతుల కోసం ప్రభుత్వం నూట ఎనభై రెండు కోట్లను కేటాయించి ఈ సమస్యలను తొలగించే ప్రయత్నం చేస్తుంది. రేవంత్ రెడ్డి సర్కార్ పెండింగ్లో ఉన్న డబుల్ బెడ్రూమ్ ఇళ్లను పూర్తి చేసి లబ్ధిదారులకు అందించేందుకు పకడ్బందీగా ప్రణాళిక రూపొందించింది. ఈ చర్యలతో తెలంగాణ ప్రజలకు, ముఖ్యంగా పేద కుటుంబాలకు ఇళ్ల కల నెరవేరనుంది.